సార్, ఇంకా ఇంకా మీరే మీరు ఒక విషయం చెప్పారు, ఇప్పుడు విద్యుత్ గురించి చెప్పారు. గతంలో వచ్చినప్పుడు ఒక మాట అన్నాడు ఆయన. ఏమన్నాడంటే వీళ్ళు అదే Chandrababu నాయుడు అనే వ్యక్తి విపరీతమైన రేట్లు కొన్నారని, తాము వస్తే మొత్తం తగ్గిస్తామని, అవి మా రివర్స్ టెండరింగ్ ద్వారా మేము ఆదా చేస్తామని చెప్తున్నారు. కానీ అందుకు భిన్నంగా దాదాపు ఐదారు సార్లు ఇప్పుడు కరెంట్ రేట్ పెరిగింది. దాని ఏ విధంగా చూస్తారు?
నేను విధంగా చూడడం అంటే కదండి, నాకు నొప్పి కలిగితే ఆ నొప్పి నాకు తెలుస్తుంది, నొప్పి కలగనోడు ఏమండు. ఇప్పుడు వాళ్ళందరూ ఏంటంటే ప్రభుత్వ సొమ్ము తింటూ కూర్చుంటారు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ ఇంటికి జీతం ఎంత, ఆయన కరెంట్ బిల్లు ఎవరు కడుతున్నారు, ఆయన ఇంట్లో పనిచేసే ఎంప్లాయీస్కి జీతాలు ఎవరు ఇస్తున్నారు? వాడికి నొప్పి కలగదు సార్. నొప్పి కలిగేది కట్టేవాడికి కనబడుతుంది. కరెంటు బిల్లు ఎవడు కడతాడు? నేను వాడుతున్నాక నాకు కలిగిద్ది. కరెంటు బిల్లు ఆయన కట్టడు, ఆయన ఫ్యాక్టరీలకు కూడా రాదు. ప్రజలే భారం భరాయించాలి. యాక్ట్గా యాక్చువల్గా ఎలక్ట్రిసిటీ బిల్లు మీద, ఎలక్ట్రిసిటీ విధి విధానాల మీద ఎంతవరకు గవర్నమెంట్ తన సబ్సిడీ ఇస్తుంది, మనకి ఎంత డెవలప్ అయ్యామో గత పదిహేను సంవత్సరాల నుంచి ఇంకెంత డెవలప్ చేసుకోవాలి, దాని మీద వనరులు సమకూరిస్తే ప్రజలకు అది బర్డెన్ అవ్వదు. బర్డెన్ ఎప్పుడవుతుంది? మీరు సరైన నిర్ణయాలు చేసుకోకపోవడం వల్ల, మీలో అవినీతి పెరగడం వల్ల, లేకపోతే దాని మీద వచ్చే ఇన్కమ్ల మీద ఇచ్చేయడం ఇచ్చేయడమే. నువ్వు అమ్మఒడి ఇచ్చావు, బడివాడు ఇచ్చావు, ఇంకోవాడు ఇచ్చి రెవెన్యూ వెనక్కి లాక్కుంటున్నావు. నిన్నగాక మొన్న చాలామంది ప్రజానీకాలు ఇప్పుడు పడుతున్న ఇబ్బందులు అవే. దాని మీద ప్రజ యువత కానీ ఇప్పుడు వస్తున్న జనరేషన్ ఆలోచించాల్సిన విషయం చాలా ఉంది. దానికి జనాభానే సమాధానం చెప్తారు. ఏ ప్రభుత్వం అయినా సరే దాని మీద మాత్రం నష్టాన్ని కొనసాగించాల్సిన పరిస్థితి వస్తుంది.
సార్, ఆఖరికి ఒక క్వశ్చన్ సార్, ఇరవై ఇరవై నాలుగు ఎలక్షన్ ఎలా ఉండబోతుంది?
ఇరవై ఇరవై నాలుగు ఎలక్షన్ అనేది ప్రజలు ఎప్పటికప్పుడు మర్చిపోతాడు. అది అంటారు చూసారు, భగవంతుడు అన్ని వరాలు ఇవ్వడట, ఒక వరం ఇస్తాడట, మరుపు. జీవితంలో ప్రతి మనిషికి ఒక మరుపు ఇచ్చేస్తాడు. ఇంట్లో తల్లిదండ్రులు చచ్చిపోయినా ఒక గంట ఏడుస్తాడు, తల్లి చచ్చిపోయినా తండ్రి చచ్చిపోయినా. రెండో గంటన్నరకి అరే ఈ శవం ఎలా తీసుకెళ్ళాలి, ఏ పువ్వులు తేవాలి, ఎవడెవడ కౌరు పెట్టాలి ఇలా చూస్తాడు. అట్లాగే ఈ ప్రజలు కూడా ఏంటంటే నిన్నేం జరిగిందో రేపు గుర్తుండదు, ఆ రోజున ఏం జరిగిద్దో ఆ రోజునే ప్రజలు నిర్ణయం కరెక్ట్గా తీసుకుంటారు. విద్యార్థులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, రైల్వే ఉద్యోగులు ఉన్నారు, బ్యాంకింగ్ సెక్టర్ ఉద్యోగులు ఉన్నారు, ఇన్సూరెన్స్ సెక్టర్ ఉద్యోగులు ఉన్నారు. ఎంతోమంది ఉద్యోగులు, చదువుకున్న మేధావులు పర్సంటేజ్ లెక్కేసుకుంటే ఓటు వేయగల దమ్ము సత్తా ఉన్న వాళ్ళు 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 ఈ రాష్ట్రం అభివృద్ధి చెందిందా లేకపోతే ఏం జరిగింది అనేది విశ్లేషించుకొని వాళ్ళ ఓటుని సక్రమంగా వినియోగిస్తే రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళకి ఏది కావాలో ఆ ప్రభుత్వాన్ని నడిపిస్తారు, గెలిపిస్తారు.
ఎన్నో ఎలక్షన్లు చూశారు. ఇదివరకటి ఎలక్షన్కి ఇప్పుడు ఎలక్షన్కి ఉన్న తేడా ఏమన్నా చెప్పగలుగుతారా?
ఇదివరకు వ్యక్తి వ్యక్తిగా ఉండేవాడండి, రైతు రైతుగా ఉండేవాడు, పనివాడు పనివాడుగా ఉండేవాడు. ఒక రాజకీయ పార్టీకి ఒక రాజకీయ నాయకుడిని ఎన్నుకోవాలంటే ఆ వ్యక్తి నిబద్ధత, ఆ కుటుంబం యొక్క విలువలు, అతని యొక్క నైతిక విలువల మీద క్యాండిడేట్స్ నిలబెట్టేవారు. ఆ పార్టీ సిద్ధాంతం మీద ఓటింగ్ జరిగేది. ఇవాళ పార్టీ సిద్ధాంతము లేదు, పార్టీ నాయకత్వం లేదు. ఆఖరి నిమిషం ఎవరు తీసుకొచ్చి సంచిస్తే వాడికి ఓటేసేదానికి జనాన్ని అలవాటు చేశారు. ఇవాళ జరుగుతున్నది నడుస్తున్నది కూడా అదే. ఆ పద్ధతి, ఆ నిబద్ధత అనేటటువంటిది ఇవాళ ఎక్కడా కనబట్ల. నేను పంతొమ్మిది వందల యాభై ఏడు ఎలక్షన్ కాడి నుంచి చూస్తున్నా. అప్పటికి ఇప్పటికి నూటికి నైంటీ నైన్ పర్సెంట్ డిఫరెన్స్ ఉంది. ఇక మనం దానికి చెప్పగలిగింది ఏమీ లేదండి.
కానీ ఇప్పుడు మాత్రం అప్పటికన్నా ఇప్పుడు మాత్రం మాకు డబ్బులు ఇవ్వలేదంటే అని పరిస్థితి వచ్చింది తప్ప తన యొక్క ఓటు విలువ తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నారు.
ఓటు విలువ అని ప్రతి వ్యక్తికి ఓటుకి నాకు ఎంత ఇస్తావా ఓటేస్తాననే పరిస్థితికి ఎప్పుడు వస్తాడండి? తన చేతిలో రూపాయి లేకపోతేనే కదా. ఇప్పుడు నన్ను వచ్చి అడగలేడు కదా, ఏమండి మీకు డబ్బులు ఇస్తాను ఓటేయండి అని. ఎవరిని అడుగుతాడు? ఆ ఇవ్వలేనటువంటి వాడిని. ఎవరైతే ఆలోచించగలుగుతున్నారో సమాజం కోసం కానీ ఇవాళ జరుగుతున్న పరిస్థితిని బట్టి ఎవరైతే విశ్లేషకులు అనుకుంటున్నామో వీళ్ళల్లో నైంటీ పర్సెంట్ ఓటింగ్ రారు. మేధావి వర్గం అనేటటువంటి ఓటింగ్ రావడం తక్కువ. లేబరే ఓటింగ్ వచ్చేది. ఏ పార్టీ డబ్బులు ఇచ్చి ముందు తీసుకొచ్చి లైన్లో నించోబెట్టి ఓటు వేయించుకోగలిగితే ఆ పార్టీ ముందుకు వస్తుంది. పర్సంటేజ్ తక్కువతో వన్ పర్సెంట్ హాఫ్ పర్సెంట్తో కూడా గవర్నమెంట్స్ ఫామ్ చేస్తున్నారు. అసలు ఒక్క గవర్నమెంటు ఒక ఐదు సంవత్సరాలు పరిపాలిస్తే వాడిచ్చిన లోటుపాట్లని ఖచ్చితంగా విశ్లేషించి యాంటీ పా గవర్నమెంట్కి ఓటింగ్ అంతా ఒకే బ్యాలెట్లో పడితేనే కరెక్ట్ అయినటువంటి గవర్నమెంట్ వస్తుంది. ఎప్పుడైనా ఐదు సంవత్సరాలు వాడికి, ఐదు సంవత్సరాలు వీడికి ఇచ్చామనుకోండి, వాడు చేసిన తప్పును సరి చేయడానికి వీడి, వీడు చేసిన తప్పును సరి చేయడానికైనా గవర్నమెంట్ పరిపాలన సక్రమంగా ఉంటుంది. ఒకే పార్టీ ఒక పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఉంటే నిన్ను నేను నన్ను నువ్వు దోచుకోవడానికి తప్పించి ఇంకెందుకు పనికిరాదండి. ఇవాళ నేను అనుకుంటుంది అది.
సార్ ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగు ఎలక్షన్ ఎలా ఉండబోతుంది సార్?
ఇరవై ఇరవై నాలుగు ఎలక్షన్ అనేది వాడికి life life and death problems అండి రెండు పార్టీలకి.
సార్ ఒక వ్యక్తి ఏమో ఒకసారి అన్నాడు, ఇంకో వ్యక్తి ఏమో మరోసారి అని చెప్పేసి ఇంకొక వ్యక్తి ఏమో ఆఖరిసారి అంటున్నారు.
అవునండి. ఇప్పుడు
దీని ఏ విధంగా?
ఒక వ్యక్తి ఒక అవకాశం ఇవ్వండి అన్నాడు, మంచికో చెడుకో ఒక నూట డెబ్బై ఐదు సీట్లలో నూట యాభై ఒక్క స్థానం ఇచ్చి ఒక పార్టీని ప్రజలే ఎన్నుకోనివ్వండి.
ఓటర్లు ఎన్నుకోనివ్వండి, గవర్నమెంట్ ఫామ్ చేశారు. ఆ నూట నూట యాభై ఒక్క సీటు కలిగినటువంటి గవర్నమెంట్ సక్రంగా పరిపాలిస్తే అతనే వస్తాడు. తాను సక్రంగా చేయలేనప్పుడు ఆ పక్కవాడు తీసుకుంటాడు ఆ సీటు. అంతకుముందు పది సంవత్సరాలు చేశారు, అంతకుముందు ఒక పది సంవత్సరాలు చేశానన్న నా అనుభవం అనేటటువంటి వాడు ఒక ఛాన్స్ తీసుకోమని అడుగుతున్నాడు. మా లేదు, మేము వీళ్ళందరికన్నా మించి సెంట్రల్ గవర్నమెంట్ మాది కనుక మేమేదో చేస్తాం మాకు ఇవ్వండి అని కూడా వస్తాడు. అందరూ మన కోసం పాటుపడేటైతే నిజంగా అంటే నాకు ఇచ్చిన రేషన్ కార్డు నాకు అక్కర్లేదే, నువ్వు ఇచ్చే ఐదు రూపాయల బియ్యం నాకెందుకని చించి కార్డు వేసి నా కాళ్ళ మీద నేను సంపాదించుకోగలిగిన శక్తి ఉందని తట్టికి గవర్నమెంట్ తీసుకురావాలండి. అది మానేసి నీకేదో ఇస్తాను, మొన్న ఆడు ఐదేసి కేజీలు ఇస్తున్నాడు, రేపు నేను పది కేజీలు ఇస్తానంటాడు. ఇంకోటి వచ్చి భలేవాడు మీకు ఏమండి అసలు మీరు బస్సులో ఫ్రీగా నడిచేటట్టుగా ప్రయాణం చేసేటట్టుగా ఆడవాళ్ళకే కాదు మీకు కూడా ఇస్తామంటాడు. కొంతమందికి న్యాయం జరగాలి. వికలాంగులు, కంప్లీట్ వృద్ధులు, ఏ రకమైన ఆసరా లేనటువంటి జనానికి అంతో ఇంతో అవకాశం కల్పించాలి ఏ గవర్నమెంట్ అయినా.
సార్ ఒక విషయం సార్, అంటే మీరు పెద్దవారుగా చెప్పండి, ఇదివరకు ఏమన్నా రిజర్వేషన్ లాంటివి కానీ లేదా సంక్షేమ ఫలాలు కానీ ఇవ్వాలంటే ఆ వ్యక్తి అర్హుడా కాదా అనే చొప్పున ఇదివరకు గతంలో ఇచ్చేవాడు. ఇప్పుడు సపోజ్ చూసుకోండి, ఇప్పుడు ఎస్సీ ఎస్టీ కేటగిరీ సప్లాన్ నిధులు ఉన్నాయి, అది కేవలం వాళ్ళకే మాత్రమే ఖర్చు పెట్టాలని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. కానీ ఇప్పుడున్న పొజిషన్ మాత్రం ఆ వాటికి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి చేస్తున్నారు. దాన్ని ఏ విధంగా చూస్తారు?
అది కరెక్ట్ కాదండి. నిజంగా అందవలసినటువంటి వాళ్ళకి అందట్లేదండి. ఎవరైతే నిజంగా వికలాంగులు, అక్కడ ఒక తొంభై దాటినటువంటి ఒక ముసలాం ఉందండి, దానికి ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఇద్దరు ఎదవలు. ఆ రోజుల్లో ఆమెకి ఈ ఓల్డ్ ఏజ్ పెన్షన్ ఉంది. ఆ ఓల్డ్ ఏజ్ పెన్షన్ నుండి అయినా కూడా విడిగా ఒక గది తీసుకొని ఆ గదికి ఒక వెయ్యి రూపాయలు అద్దె కట్టుకొని ఆ డబ్బులతో ఆమె బ్రతికేది. ఈమె కర్మకాలి ఇద్దరు కొడుకుల్లో ఒక కొడుకు కార్డులో కలిసి ఉందంట రేషన్ కార్డులో. అది మొన్న వెరిఫికేషన్కి వచ్చేటప్పటికి ఆ రేషన్ కార్డులో ఉంది కనుక ఆడి కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని ఆమె కట్ చేశాడు. ఆమెకి వృద్ధాప్య పెన్షన్ అయినా ఇవ్వచ్చు, లేకపోతే విడోవర్ పెన్షన్ అయినా ఇవ్వచ్చు. తొంభై దాటిపోయి నడువంతా వంగిపోయి ఆ ముసలామె ఆ కొడుకులు ఇంట్లో ఉంచలా, బ్రతకలేక వచ్చి చుట్టలు చుట్టుకుండే వాళ్ళ దగ్గర ఆ చుట్టలు చుట్టే ఓపిక కూడా లేక ఆ పొగాకు తెచ్చుకుంటే ఆ ఈయన తీస్తే వాళ్ళు పదో ఇరవై ఇచ్చి భోజనం పెడితే గది నేను ఫ్రీగా ఇచ్చానండి. ఒక గది ఉంది. ఆడు ఎన్ని చెప్పినా ఏ ఆ స్థానిక కార్పొరేటర్ దగ్గరికి వెళ్ళారు, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళా అమ్మ ముందు రేషన్ కార్డులో నువ్వు రిలీజ్ అయ్యి నువ్వు వస్తే ఆ ముసలమ్మ తిరిగి ఎక్కడికి వెళ్ళి చేయించుకొస్తుందండి.
ఎవరు తీసుకెళ్ళాలి? వాలంటరీ చెప్పాం, లోకల్ వాలంటరీ చెప్పాం, ఎరా బాబా రేషన్ కార్డు వచ్చేటప్పుడు ఏదైనా ఉంటే ఆ అమ్మాయికి ఈ డోర్ నెంబర్ మీద రాసి ఇమ్మనమని. ఇంతవరకు అది జరగలే. ఏం కొత్త గవర్నమెంట్ వస్తే ఏమైనా చేస్తే అంతవరకు ఆ పెన్షన్ తీసుకుంటా అనుకుంటుందో ఉండదో కూడా తెలియదు. వాళ్ళ పరిస్థితులు ఏమీ లేదండి. ఎవడ అవకాశాన్ని వాడు, నాకు అవసరమైతే పాతికేళ్ళ కుర్రోడికి కూడా యాభై ఏళ్ళు వేసి కార్డు రాసిస్తున్నాం. నాకు ఇష్టం లేకపోతే తొంభై ఏళ్ళని తీసి పక్కన పెడుతున్నాం. స్థానిక ఉన్నటువంటి కార్పొరేటర్లు అవనివ్వండి, స్థానిక ఉన్నటువంటి వాలంటీర్స్ అయినా కానివ్వండి, న్యాయబద్ధంగా చేయవలసింది చేయట్లేదు. నా ఒపీనియన్ అది.